అందరికీ నమస్తే. ఈరోజు కార్తీక మాసం మొదలైన రోజు బుధవారం పొద్దున్న 4:15 అయిందండి. 4 గంటలకి అలారం పెట్టుకొని లేచాము. మా ఇంట్లో స్వామి మాల వేసుకుంటున్నారు, అందుకోసం పొద్దున్నే లేచాము. చూడండి, ఇంకా ఎవ్వరూ లెగవలేదు, చాలా ప్రశాంతంగా ఉంది. మార్నింగ్ లేచి అన్ని కాలకృత్యాలు తీర్చుకొని కొద్దిగా పాలు తీసుకొని స్వామి బట్టలు, అరటిపళ్ళు, పళ్ళు, కొబ్బరికాయ అన్నీ తీసుకొని బయలుదేరాము మాల వేసుకోవడానికి. మా ఇంటి దగ్గర నుంచి ఒక 20 నిమిషాల దూరం అయితే ఉంటుంది. స్టార్ట్ అయ్యాము. చెప్పులు వేసుకోకుండా రోజు మొదలవబోతోంది. చాలా చాలా బాగా అనిపించింది. అంత పొద్దున్నే ఏ పని లేకుండా అయితే రెడీ అయ్యి వెళ్ళాం కదా. మాలధారణ కోసం రెడీ అయ్యాము, బయటకు వచ్చాము. ఎవ్వరూ లెగవలేదు ఇంకా. ముందు రోజు అయితే వర్షం పడింది, భయమేసింది వెళ్ళేటప్పుడు వర్షం పడుతుందేమో అని. కానీ ఆ దేవుని దయ, ఆ బ్లెస్సింగ్తో వర్షం అయితే లేదు. చుట్టూ కూడా ప్రశాంతంగా చీకటిగా అనిపించింది. ఇంకా ఎవ్వరూ లెగవలేదు. నాకు ఆ ప్రకృతిని అలా చూసినప్పుడు మనసుకి చాలా చాలా హాయిగా అనిపించింది. ఇంకా బయలుదేరాము, ఎవ్వరూ లెగవలేదు, చాలా చీకటిగా ఉంది చూడండి చుట్టుపక్కలంతా కూడా. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు అలా వెళ్ళడం నాకు చాలా చాలా నచ్చింది. మనం ఒకటి మనసులో అనుకొని దేవుని సన్నిధికి వెళ్తున్నాము, అది బాగా జరగాలి అని చెప్పి ఖచ్చితంగా అయితే జరుగుతుందండి. స్వామి మాల వేసుకుంటారు కదా అందరూ. ఒకటే అండి, మాల వేసుకోవడం అంటే ఏమీ లేదు, మనల్ని మనం శిక్షించుకోవడం అంతే. ప్రతి ఒక్కరికి మంచి కర్మ చెడు కర్మ రెండూ ఉంటాయి. మంచి కర్మను మనం తీసుకోము, ఎందుకంటే సుఖపడుతుంటాం. అదే చెడ్డ కర్మ అయితే ఎన్నో కష్టాలు వస్తాయి. ఆ కర్మల్ని భరించలేక చాలా చాలా అసలు ఎంత వేదన పడుతూ ఉంటామో కదా. దానికోసమే ఈ అయ్యప్ప మాలండి. మన కర్మని మనమే కరిగించుకోవడం. మనం తప్పు చేసామనుకోండి, వేరే వాళ్ళు వచ్చి శిక్షించే లోపు మనకి మనమే శిక్షించుకుంటే ఇంకా వాళ్ళు వచ్చి మనల్ని ఏం శిక్షిస్తారు చెప్పండి. అలాగే కర్మ కూడా అంతే. మనకి తెలుసో తెలియకో మనం తప్పులు చేస్తాము, వాటి శిక్షణ కూడా మనమే అనుభవించాలి. దానికోసమేనండి ఎంతోమంది ఇలాగ అయ్యప్ప మాల వేసుకొని ఎన్నో ఎన్నో అద్భుతాలను చూసిన వాళ్ళు ఉన్నారు. మా స్వామి కూడా ఇది 11వసారి వేయడం, మధ్యలో ఒక 3 years వేయలేకపోయారు జాబ్ వల్ల. ఇప్పుడు మళ్ళీ వేసే అదృష్టం వచ్చింది మాకు.
చాలా చాలా అద్భుతాలు మా జీవితంలో అయితే జరిగాయండి. అసలు ఇంకా అవి చెప్పలేను, చెబితే ఎన్నో ఎపిసోడ్స్ అవుతుంది. ఖచ్చితంగా ఒకటైతే చెప్తానండి, మాల వేసుకుంటే మాత్రం మీ జీవితం ఖచ్చితంగా అయితే మారుతుంది. చూసారా అండి, మనం గుడి దగ్గరికి వచ్చాము. ఇదే అండి చాలా చాలా పెద్ద గుడి, చాలా చాలా బాగుంటుంది. మేము 5:15కి అలా వెళ్ళాము. చూడండి ఎంతమంది జనాలు ఉన్నారో కదా. వీళ్ళందరూ దేనికోసం వచ్చారంటారు? అయ్యప్ప కోసం వచ్చారు. కొంతమంది ఆల్రెడీ మాల వేసుకున్న వాళ్ళు ఇంకా అక్కడ పూజలు చేసుకోవడానికి వచ్చారు. ఇలా వెళ్ళగానే కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళానండి. ఎంతోమంది స్వాములు పొద్దున్నే పూజ చేస్తున్నారు. అసలు నాకైతే చూడగానే గూస్ బంప్స్ వచ్చాయండి. నాకు ఎంతో అదృష్టం అనిపించింది, నేను ఇది చూడగలిగాను అని. అందరూ దేవుణ్ణి స్మరిస్తున్నారు, అయ్యప్పని స్మరిస్తున్నారు. మేము కూడా అలా వెయిట్ చేస్తున్నాము మాల వేసుకోవడం కోసం అని చెప్పి. నిజంగానేనండి, మాల వేసుకున్న వాళ్ళు నియమ నిష్టలతో ఉండి అది కనుక పూర్తి చేసుకున్నట్లయితే ఖచ్చితంగా అయితే వాళ్ళ జీవితం మారుతుంది. నియమనిష్టల్ని మనం కొంచెం అటు ఇటుగా చేసినా పర్లేదు, కానీ మనం ఒకరికి అన్యాయం చేయకూడదు, ఒకరిని బాధ పెట్టకూడదు, ఒకరి నుంచి ఏమీ ఆశించకూడదు, ఒకరిని హర్ట్ చేయకూడదు. ఇవి మాత్రం మనం పాటించినట్లయితే ఖచ్చితంగా మన జీవితం అయితే మారుతుందండి. నిజంగా మా జీవితంలో ఎన్ని అద్భుతాలు జరిగాయో నేనైతే చెప్పలేనండి. అసలు తలుచుకుంటేనే మాకు ఈ అదృష్టం ఇచ్చావా అనిపించింది. స్వామి అయితే మాల వేసుకొని దీక్ష చేస్తున్నారు, నేనైతే మాల వేసుకోకుండా దీక్ష చేస్తున్నానండి. 40 రోజులు స్వామి మాల వేయాలంటే ఖచ్చితంగా భార్య అనుమతి, ఆవిడ సహకారం ఖచ్చితంగా ఉండాలండి. ఒక 40 రోజులు మీరు పొద్దున్న సాయంత్రం అలాగే మిగతా టైంలో కూడా దేవుణ్ణి స్మరిస్తూ ఉన్నారంటే ఖచ్చితంగా మీకు ఎందుకండి మంచి జరగదు, ఖచ్చితంగా జరుగుతుంది. 40 రోజులు ఒక మండలం మనం దేవునికి దండం పెట్టుకొని ఏ కష్టమైనా ఉన్నా మీరు అది చెప్పుకొని మీరు మాల వేసుకొని ప్రతిరోజు పొద్దున్నే 4 గంటలకు లేచి చన్నీళ్ళ స్నానం చేసి, చన్నీళ్ళ స్నానం చేయడం అంటే మాట్లాడండి, అది ఎంతో కష్టమైనది. అలా చన్నీళ్ళ స్నానం చేసి పూజ చేసుకొని ఆ సాత్విక ఆహారం తీసుకుంటూ నేల మీద పడుకుంటూ, మన దగ్గర అన్ని సుఖాలు ఉంటాయండి, ఫ్యాన్లు ఉంటాయి, ఏసీలు ఉంటాయి, మంచాలు ఉంటాయి, కానీ చాప వేసుకొని దాని మీద పడుకోవాలి. ఎందుకండి దేవుడు కరుణించరు చెప్పండి? ఖచ్చితంగా దేవుడైతే కరుణిస్తాడండి. మా జీవితంలో అయితే జరిగింది, మేము ఆ అద్భుతాన్ని అయితే చూసాము.
నిజంగా మనం ఎప్పుడూ కూడా మంచిగా ఉండాలి, పక్క వాళ్ళ గురించి మంచి ఆలోచించాలి. ఎప్పుడు ఎవ్వరికి మనం ఒకరికి మంచి చేయకపోయినా పర్వాలేదండి, కానీ చెడు అస్సలు ఆలోచన కూడా ఆలోచన చేయకూడదు. మనకి ఎవరైనా నచ్చలేదనుకోండి, వాళ్ళకి దూరంగా ఉండాలి అంతే. వాళ్ళు కూడా బాగుండాలని కోరుకోవాలి. నేను యాక్చువల్గా ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తునేటప్పుడు చాలా రోజులైందండి. ఈరోజు తుఫాన్ ఉంది, దేవుడికి ఒకటే దండం పెట్టుకున్నాను, అసలు ఎవరికి ఎలాంటి అపాయం కీడు కలగకుండా చూడు దేవుడా అని. అదిగోండి స్వామికి మాల వేశారు, మాలధారణ అయిపోయింది. చాలా చాలా హ్యాపీగా అనిపించిందండి నాకు మాత్రం. ఆ రోజు కోసం ఒక 3 రోజుల నుంచి అయితే ఎదురు చూశాను నేను. ఆ రోజు వచ్చేసింది, చాలా చాలా బాగా అనిపించింది. ఇప్పటికీ 6 రోజులు అయ్యాయండి దీక్ష మొదలుపెట్టి. ఆ భగవంతుని కృపతో పొద్దున్నే 4 గంటలకు లేచి ఆ దేవునికి పూజ, అలాగే సాయంత్రం తులసి అమ్మవారి దగ్గర కూర్చొని విష్ణు సహస్రనామం, లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటున్నాను. బాగుందండి ఈ జీవితం అయితే. ఒక 40 రోజులు మళ్ళీ మనకి సంవత్సరంలో రమ్మన్నా రాదు అంతే. నేను నాకు నా జీవితంలో జరిగింది అయితే నేను చెప్తున్నానండి, ఇందులో ఒక్క అబద్ధం కూడా లేదు. చాలామంది వేరే వేరే మతాల వాళ్ళు చెప్పుకుంటారు వాళ్ళ సాక్ష్యాలు, మాకు ఇది జరిగింది అది జరిగింది అని. మనమే చెప్పుకోమండి ఎందుకో కానీ చెప్పాలి. మనకి జరిగింది నలుగురికి చెప్తే ఏ ఒక్కరికైనా సరే అది వాళ్ళ హృదయాన్ని తాకిందనుకోండి అంతే చాలు. మాకైతే మాత్రం చాలా చాలా మంచి జరిగింది నా జీవితంలో. నేను చెప్పచ్చో లేదో నాకు తెలియదండి, పెళ్ళైన కొత్తలో ఒక్క చీర కూడా లేని పరిస్థితి నుంచి ఈరోజు నేను ఉన్న పరిస్థితి అద్భుతం అండి, అద్భుతం అంటే అద్భుతం. ఇంకా నేను ఇది ఒక్కటే చెప్పగలను. చూడండి ఎంతమంది స్వాములు పొద్దు పొద్దున్నే వచ్చి అందరూ ఎంతో భక్తిగా వాళ్ళు ఏం చేయాలో అది చేసుకుంటున్నారు. అందరూ మాల వేసుకొని పూజ అయిపోయిన తర్వాత అక్కడ శివలింగం అయితే ఉంటుందండి, దానికి అభిషేకం చేసుకుంటున్నారు. ప్రతి ఒక్కరికి ఈ 40 రోజులైనా ఒక క్రమశిక్షణ, ఒక పద్ధతి, ఒక దేవునితో ఉండడం, మంచిగా ఉండడం ఇవన్నీ నేర్చుకుంటారండి. ఆ 40 రోజులు నేర్చుకున్నది కనీసం మన జీవితంలో కంప్లీట్గా చేయకపోయినా అప్పుడప్పుడైనా మనం చేస్తామండి దాన్ని. అందుకోసమైనా సరే మనం ఈ మాల వేసుకోవాలి. స్వాములు ఇలా శివయ్యకి అభిషేకం చేసాము. ఆ నీళ్ళు కూడా తల మీద చల్లుకున్నాను. చాలా చాలా బాగా అనిపించిందండి. అంత పొద్దు పొద్దున్నే అంతమంది స్వాముల మధ్యలో ఒక చాలా చాలా భక్తిగా చాలా బాగా అనిపించింది నాకు.
దేవుణ్ణి నమ్ముకుని ధర్మంగా న్యాయంగా మనం ఉండగలిగితే ఖచ్చితంగా అయితే దేవుడు మనకి మేలు చేస్తాడండి. మనకి మన మేలులు గుర్తుండవండి, మన కష్టాలే మనకి గుర్తుంటాయి. అందుకే మన కర్మ కరగడానికి మనం ఖచ్చితంగా ఇలాంటివన్నీ చేయాలి. ఖచ్చితంగా ఈ స్వామి మాల మాత్రం మన కర్మను కరిగించుకోవడానికేనండి. ఎన్నో నియమాలు, ఎన్నో నిష్టలు, ఎంతో మనసును పవిత్రంగా ఉంచుకోవాలి. ఈ రోజుల్లో అది ఎంతో కష్టం కదండి. ఆ కష్టాన్ని కనుక మనం దాటినట్లయితే మన జీవితం అయితే ఖచ్చితంగా బాగుంటుందండి. ఒక్కసారి ఏదో చేసేసి మేము చేసేసాం మాకు అవలేదు అలా అనుకోకూడదండి. ఎప్పుడూ కూడా అప్పుడప్పుడు మనకి దేవుడి మీద కోపం వస్తుంది, ఏదో ఒకటి అంటాం మనకి జరగలేదని. కానీ మనం ఎప్పుడూ కూడా దేవుడి సన్నిధిలో ఉన్నట్లయితే మన జీవితం ఎప్పుడూ కూడా బాగుంటుంది. ఆ కష్టంలో దేవుడు మనల్ని ఖచ్చితంగా ఖచ్చితంగా అయితే ఆదుకుంటాడండి. స్వామియే శరణమయ్యప్ప. ఇంటికి వచ్చిన తర్వాత ఇలా పీఠం పెట్టుకొని పూజ చేసుకున్నామండి. ప్రతిరోజు ఇలా పొద్దున్న సాయంత్రం ఇంట్లోనే పూజ చేసుకుంటున్నామండి. విఘ్నేశ్వరుడికి, అయ్యప్పకి, అలాగే షణ్ముఖుడికి చాలా చాలా బాగా అనిపించింది ఇంటికి వచ్చిన తర్వాత పూజ చేసుకున్న తర్వాత. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప శరణం, స్వామి శరణం అయ్యప్ప శరణం, స్వామియే శరణమయ్యప్ప. ఈ వీడియో మాత్రం లైక్ల కోసం, సబ్స్క్రైబర్ల కోసం కాదండి. మా జీవితంలో మాకు జరిగింది నేను చెప్పాను అంతే. Thank you for watching.